ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. తలరాత అంటూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. నా తలరాతమ్మ నాకు ఇలా ఉంది అంటూ ఉంటారు కదా. కొంతమంది అడిగట, మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాత రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ నుదుటి రాత రాసేటప్పుడు అందులో ఒక మాట కూడా రాశాడంట. అదేంటో తెలుసా? నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు. అంటే మనం చేసే భక్తితోటి, మనం చేసే పూజలతోటి, మన ప్రవర్తనతోటి మన రాత మనం మార్చుకోవచ్చట అని బ్రహ్మదేవుడే స్వయంగా చెప్పారట. అర్చనలు, ఉపాసనలు, కర్మకాండ ద్వారా మీ విధిని మీ చేతుల్లో పెడుతున్నాను అని. అంటే చూడండి, బ్రహ్మ మనకి రాసిన రాత కూడా మన ప్రవర్తన మంచిగా ఉండి మనం మంచి పని చేసుకుంటే బ్రహ్మ మన రాతని మంచిగా మారుస్తాడు. మన రాతింతే అని ఎప్పుడు కూడా మనం అలా ఉండకూడదు. ఎప్పుడు కూడా ఆశాజీవిగా ఉండాలి. మనం మంచి ప్రయత్నం చేస్తూ ఉండాలి.